One is mass screening periodically, regular screening through your G G H. గతంగానే ఇప్పుడు మనకు ముప్పై ఐదు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ ఉన్నాయి. అట్లీస్ట్ వైద్య విధాన పరిషత్లో అరవై నాలుగు వైద్య విధాన పరిషత్లో మనకు ఆప్థమాలజీ డిపార్ట్మెంట్ ఉన్నది. Government general hospital connected to general medical college, government medical కాలేజ్లో ఆప్థమాలజీ డిపార్ట్మెంట్ ఉంది, headed by professor, associate professor, assistant professor, S R. దీన్ని కొద్దిగా స్ట్రెంథన్ చేసి ఆల్రెడీ నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేశాము. ఈ I clinic అనేది ఎస్టాబ్లిష్ చేసి నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేసి ఈ ఆప్థమాలజీ డిపార్ట్మెంట్ని స్ట్రెంథన్ చేసుకొని ఏ రకంగా అయితే మేము ఈ మధ్యలో ఒకటి మొదలుపెట్టాము, day care cancer screening centre అని చెప్పి ప్రతి జీజీహెచ్లో మొదలుపెట్టాము. కీమోథెరపీ అనేది ఇప్పుడు ఎంఎన్జే పోయే అవసరం లేదు. ఆ రెస్పెక్టివ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లోనే ఆ కేరు, పాలియేటివ్ కేర్ కూడా చేపట్టడం జరుగుతుంది. ఆప్థమాలజీ డిపార్ట్మెంట్ ఇప్పుడు జిల్లాలలో జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేశామో, కాలేజీలు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ మ్యాక్సిమంగా మనం వాడుకోవాలి. I clinic పేరిట లేదు అంటే గ్రామాల వారీగా రాబోయే కాలంలో గ్రామాల వారీగా cancer screening, mobile cancer screening అనేది ఒకటి మొదలుపెట్టబోతున్నాము. అదే రీతిలో కూడా దీన్ని కూడా let let be part of that screening also. తర్వాత డిపార్ట్మెంట్ ఆల్రెడీ అనుసంధానం చేసుకొని ఉన్నాం మనము. రేపు కామన్ మనకు అర్థమైపోవాలి పోతే ఈ డిపార్ట్మెంట్ ట్రీట్మెంట్ జరుగుతున్నది విశ్వ.